ఈ శాట్ కోసం ఏంటంటే మళ్ళీ మ్యాథ్స్, సైన్స్, సోషల్ స్టడీస్లో టీచర్స్ కాబట్టి వాళ్ళు అదే టెక్స్ట్ బుక్ సిలబస్నే కాస్త కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ మోడ్లో అడుగుతారు. సో ఇక్కడ పిల్లలకు రెండు రకాలైనటువంటి జ్ఞానం పొందే అవకాశం ఉంటుంది. The first one ఏంటంటే అకాడమిక్గా ఒక ప్రశ్న ఎలా అడుగుతారు, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ఎలా అడుగుతారు. కాబట్టి పిల్లవాడికి ఆ డిఫరెన్స్ తెలిస్తే ఖచ్చితంగా ఆన్సర్ చేసే అవకాశం ఉంటుంది. అలానే ఫస్ట్ టైం నేషనల్ లెవెల్ కాంపిటేటివ్ని పిల్లవాడు రాస్తున్నాడు. సో అది ఆ ఒక రకమైనటువంటి ఇన్స్పిరేషన్ అది. అలాగే నేషనల్ లెవెల్ కాంపిటీషన్లో పిల్లవాడు సెలెక్ట్ అయితే సో అది ఆయనకు it is a first step to write the international and national competitive examinations. అది కూడా చాలా అవకాశం ఉంటుంది. అలాగే మీరు మనం 10th క్లాస్కి ఓఎంఆర్ షీట్ని యాడ్ చేసి ఇస్తున్నాం, అంటే ఎవాల్యుయేషన్లో ఓఎంఆర్ షీట్ ఇస్తున్నాం. దాన్ని ఎలా ఫిల్ చేయాలి ఏంటి అనేది నేరుగా 10th class చూస్తారు. కానీ ఇక్కడ విద్యార్థి ఓఎంఆర్ షీట్లో ఆన్సర్స్ని ఫిల్ చేస్తాడు కాబట్టి ఓఎంఆర్ షీట్ని కూడా ప్రాక్టీస్ చేసే అనుభవం NMMS ద్వారా కలుగుతుంది.